Good morning ladies and kings, good morning. ఇప్పుడు క్యూ లైఫ్లో మనకి ఫస్ట్ లెవెల్లో ఎంపీపీలో ఐదు చేస్తే ఆ స్టేట్కి సంబంధించిన వాళ్ళని యాభై మంది చెప్పాము మనం, ఇప్పుడు వంద మందిని చేసాం మనం. ఎందుకంటే ఆ స్టేట్లో ఉన్నటువంటి జిల్లాలన్నింటి తాలూకు మీటింగ్స్కి కండక్ట్ చేయాల్సింది, దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది వీళ్ళే, ఈ వంద మందే. ఈ వంద మందిలో కూడా కంపెనీ కోసం పనిచేసే వాళ్ళకి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. ఆ మీటింగ్స్కి అయ్యేటువంటి ఎక్స్పెన్సెస్ అన్నీ వీళ్ళ ఆధ్వర్యంలోనే ఆయా జిల్లాల్లో ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి వంద మందిని తీశాను. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ తీసుకోండి, ఇంచుమించుగా ముప్పై జిల్లాలు ఉన్నాయి ఎక్కువ తక్కువలు. అనేసి అంటే ఒక జిల్లాకి ముగ్గురైనా ఉండాలి, ఒక జిల్లాలో ముగ్గురైనా ఉండాలి. ఎందుకంటే ఆ హాల్ చూడడం, వీళ్ళందరినీ అక్కడ కండక్ట్ చేసుకోవడం, ఆ ఫుడ్ ఏర్పాటు చేయడం, మీటింగ్లో ఏం చెప్పాలనేది మనం ఇచ్చిన మనం ఇచ్చిన కంటెంట్ని కరెక్ట్గా ప్రజెంట్ చేయడం, ఈ ఎలా వాడుకోవాలి ఏంటి అనేది మనం ఫ్యూచర్ ప్లాన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక స్ట్రాంగ్ లీడర్స్గా వాళ్ళు తయారు చేయాలి, వీళ్ళని తయారు చేయాలి. ఇప్పుడు నేను కోరుకునేది పాత వాళ్ళతో పాటు యువరక్తం. యువరక్తం అంటే కొత్త వాళ్ళని అర్థం, యువకులని మాత్రమే కాదు. యువకులకి ఓకే, కానీ కొత్త వాళ్ళని, పాత వాళ్ళు ఉన్నారు ఓకే, పాత వాళ్ళతో పాటు కొత్త వాళ్ళని కూడా. ఎందుకు మన దగ్గర పాత వాళ్ళు ముప్పై మంది సీఈఓలు ఉన్నారు, మరి ఇండియా మొత్తానికి ముప్పై రాష్ట్రాలు ఉన్నారు. ఇందులో కొంతమంది ఫుల్ ఫ్లెడ్జ్డ్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది చేయట్లేదు. తప్పలేదు, వారి వారి అభిప్రాయాలను నేను ఏకీభవిస్తాను, గౌరవిస్తాను కూడా. అలాగే సీఈఓస్ సీఈఓస్ అన్నోళ్ళు మనకి నూట అరవై మంది, నూట అరవై మంది ఇండియా మొత్తానికి కావాలి, సరిపోరు మనకి. అందుకని చెప్పేసి ఇందులో మళ్ళీ కంపెనీ నాది అనుకొని ప్రతి కస్టమర్కి న్యాయం చేయాలనుకునే మన కాయిన్ తాలూకు వాల్యూని అర్థం చేసుకొని ప్రజల్లో తీసుకెళ్ళేటువంటి డైనమిక్ లీడర్స్ ఇప్పుడు తయారు చేయాలి మనం, కావాలి. మీరు వస్తే నేను చేస్తాను. అయితే అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు నేను ఇలా తీసుకోవడం జరిగిందన్నమాట. సో ఫస్ట్ మీరు ఎంపీపీ తీసుకొని ఐదు కంప్లీట్ అయిన వెంటనే ఐఎస్డిటి ఎంపీపీ ఐఎస్డిటి మీరు కొనుక్కున్న వెంటనే వంద మందిని తీస్తున్నాను. ఆ వంద మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి రెండు డీ కాయిన్స్ గిఫ్ట్గా ప్రకటిస్తున్నాను. అంటే నాలుగు వేల ఆరు వందల రూపాయలు విలువ చేసే రెండు డీ కాయిన్స్, ఐదు మీరు చేస్తే వచ్చేది రెండు డీ కాయిన్స్ వస్తాయి. అవి ట్రేడింగ్లో ఎలా అవుతాయి అనేది మీ అదంతా మీకు చెప్పాను, నేను చూపిస్తాను, మనం చేస్తాం. అక్కడి నుంచి మొదలై అది పైకి వెళ్తుంది. ఐదు డీ కాయిన్స్ మైనింగ్ కాయిన్స్ ఐదు వస్తాయి. ఓకే, అలాగే ఇండియా వైడ్గా ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి మనకి. ఈ ముప్పై రాష్ట్రాల్లో మనం ఒక కమాండ్ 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 చేసి మనం మన కంపెనీని ముందుకు తీసుకెళ్ళేటువంటి లీడర్స్ కావాలి. వీళ్ళకి నేను రెండు వందలు తీస్తున్నాను. వందన్నం సరిపోలేదు, లెక్కేశాను. ముప్పై రాష్ట్రాలు, కనీసం ఒక రాష్ట్రానికి ఆరుగురైనా ఉండాలి. అదంతా నేను అందులో పెట్టేస్తాను. ఆరుగురైనా ఉండాలి. కాబట్టి రెండు వందల మందిని మనం తీసుకుందాం. రేపు సెప్టెంబరు ఫస్ట్ వీక్లో అయ్యే మీటింగ్కి రెండు వందల మందిని, అంటే ఫస్ట్ లెవెల్ ఎంపీపీ ఇరవై ఐదు ఎవరైతే ఫిల్ చేస్తారో ముందుగా వచ్చిన వాళ్ళని మనం రెండు వందల మందిని తీస్తున్నాం. ఇలా విన్నర్స్ ఎవరైతే అయ్యారో వాళ్ళకి ఐదు డీ కాయిన్స్, ఐదు డీ కాయిన్స్ అంటే ఐదు రెళ్ళు పది, ఐదు మూడు పదిహేను, పదకొండు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే డీ కాయిన్స్ గిఫ్ట్గా దొరుకుతుంది ఈ మైనింగ్ కాయిన్స్. అంటే మన లెక్క ప్రకారం ఇది విన్ అయిన వాళ్ళకి నేను టెన్ థౌజండ్ పర్ మంత్ వచ్చేలాగా దాన్ని డిజైన్ చేశాను. అంత కాయిన్ మీకు రిలీజ్ అవుద్ది. అంటే ఐదు కాయిన్స్కి ఈ ఫిఫ్టీ థౌజండ్ యాభై వేల రూపాయలు మీకు మంత్లీ వచ్చేటట్టుగా అది మీకు ప్రోత్సహించి సపోర్ట్ చేస్తుంది, మీకు అద్భుతమైన ఆదాయం ఇస్తుంది. అలాగే స్టేట్కి తీసుకున్న వాళ్ళకి రెండు అంటే twenty thousand rupees every month అలా ప్లాన్ చేశాను. ఎందుకంటే మన దగ్గర ఉన్న మొత్తం కాయిన్స్ అన్నీ కూడా eighty ninety percent mining coins, ninety percent ఎవ్వరు ఇంతవరకు కాయిన్ని అలా చేయలేదు. దీన్ని ప్రపంచం అంతా తీసుకెళ్లే విధానం కూడా చేయలేదు. ఇప్పుడు రేపు దుబాయ్ తర్వాత మీరు చూస్తారు ఎలా ఉంటుందండి. మన కాయిన్ గురించి చెప్పుకుంటూనే ఉంటారు, అంత గొప్పగా డిజైన్ చేశాను. కాబట్టి ఇప్పుడు నేను ప్రకటించినటువంటి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
నిన్న చాలామంది చాలా చక్కగా విన్ అయ్యారు, చాలా బాగా వచ్చింది. ఈరోజు కూడా అలాగే మనం అంతకు మించి వెళ్తున్నాం. ఒక స్టేట్లో వంద, ఇండియా మొత్తం రెండు వందలు, అంటే ముప్పై మీటింగ్స్ వంద మంది చోటి ఈ వచ్చిన రెండు వందల మంది ఆధ్వర్యంలో జరగాల. ఈ ప్రతి రాష్ట్రంలో ఉన్న వంద మంది ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలోనూ మూడు మీటింగ్స్ జరగాలి. ప్రతి స్టేట్లోనూ ఒక పెద్ద మీటింగ్ జరగాలి. ఇదంతా ఆర్గనైజేషన్ వీళ్ళే చేయాలి. దానికి గాను మళ్ళీ నేను మీకు మరొక రకమైనటువంటి బెనిఫిట్స్ని మళ్ళీ ప్రకటిస్తాను. మీరు చేసిన దాన్ని బట్టి అడిషనల్గా, అంటే మనం కష్టపడే కష్టాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు యాజ్ ఎన్ ఎంప్లాయీ అయినా సరే తను ఓటీ చేస్తారు, లేదంటే డ్యూటీని మనం ప్రమోషన్ కోసం అనుకున్న నాన్ నాన్స్లో టార్గెట్లో వెళ్తారు. ఇలాంటివన్నీ చూసి వెళ్దాం. ఖచ్చితంగా దీనికి అందరూ ఎవరికి అవకాశం ఉన్న అందరూ ట్రై చేస్తున్నారు, కుమ్మేయండి. స్టేట్కి వంద, ఇండియాకి ఇప్పుడు రెండు వందలు. మీటింగ్ని అదరగొట్టేద్దాం. దాంట్లో నేను మీకు ఏం ప్రకటించబోతున్నానో మీరే చూస్తారు ఆ మీటింగ్లో. అవి పట్టుకొని వెళ్ళి ప్రతి రాష్ట్రంలోనూ మళ్ళీ మీరు మీటింగ్ చేయాలి. ఇది అది ఎక్స్పెన్సివ్ నేనే పంపిస్తాను. Thank you. మరొక విషయం ఏంటంటే ఇవన్నీ మీకు కనబడేటట్టుగా ఇప్పుడు వర్క్ అవుతుంది. నేను డిజైన్ చేసుకుంటూ ఆ డిజైన్ సాఫ్ట్వేర్లకు ఇస్తూ ఉంటాను. అందువల్లే ముందుగానే డిజైన్ చేసి అక్కడ పెట్టేయడానికి నేను ఇష్టపడను. The best ఇక్కడ ఉన్నటువంటి అవసరం, అవకాశం, జనాలు ఈజీ చేయడానికి ఉండే యాక్సెస్ అవన్నీ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కటి మీకు యాడ్ అయిపోతూ ఉంటుంది. మీరు ఆల్రెడీ ఫస్ట్ లెవెల్లో ఎన్ని యాక్టివేట్ అయ్యి ఎన్ని రిజిస్ట్రేషన్ అయ్యి కనబడుతున్నాయి, అది మీరు చూడండి. ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్ మీటింగ్. ఇది అద్భుతంగా మీ లైఫ్లో సెటిల్మెంట్ ఉంటుంది. మీ మన దగ్గర ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి అన్ని బీసీటీ కాయిన్స్ కూడా మీకు క్యాష్ అయిపోతుంది. ఓకే డాడీస్. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నెల చివరికి లేదా ఈ నెల ఐదో తారీఖు పెట్టుకుందాం దీన్ని. ఈ నెల ఐదో తారీఖు వరకు ఎవరైతే ట్రాన్స్ఫర్ అకౌంట్ పెట్టుకున్నారో వాళ్ళకి ఎప్పటి నుంచి పేమెంట్స్ అవుతుందని అతి త్వరలోనే నేను డేట్ ఇస్తాను. అక్కడి నుంచి మీకు పేమెంట్స్ అయిపోతాయి. ఎవరైతే ట్రాన్స్ఫర్ అకౌంట్ పెట్టుకున్నారో వాళ్ళు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ నెంబరు మీకు నచ్చిన అకౌంట్ పెట్టుకోండి. మీకు అకౌంట్ లేకపోతే మీకు నచ్చిన అకౌంట్ పెట్టండి, అందులో ఆ అకౌంట్కి వస్తుంది. అది మీ సమ్మతంతో కాబట్టి అది మీ ఇష్టం, దానికి ఎటువంటి అభ్యంతరం లేదు, అది మీరు పెట్టుకోండి. అలాగే ఈ అకౌంట్స్లో వచ్చినటువంటి డీ కాయిన్స్ కానీ మిగతా ఏ కాయిన్స్ కానీ అవన్నీ ట్రాన్స్ఫర్ ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఆ అకౌంట్స్ నేను ఇస్తే తీసుకోవడానికి చాలామంది ఉన్నారు. ఆప్షన్ ఇస్తే సరిపోద్ది, ఎందుకంటే దానికి మళ్ళీ అడిషనల్ బోనస్ యాడ్ చేస్తాను కొనుక్కున్న వాళ్ళకి. ఆ అకౌంట్ తీసుకున్న వాళ్ళకి అడిషనల్ బోనస్ ఇస్తాను నేను, ఎందుకంటే అది బయట నుండి వస్తుంది కాబట్టి ఆ కమ్యూనిటీ కోసం ఇస్తున్నాను అనమాట. కాబట్టి అలా ఎవరైతే ట్రాన్స్ఫర్ అకౌంట్ పెట్టుకోవాలనుకున్నారో వాళ్ళు వెంటనే పెట్టేసుకోండి. Thank you daddies. మర్చిపోకండి, నేను మర్చిపోలేదు ఇది, మీరు మర్చిపోకండి. ఇక్కడ మైనస్ అయినటువంటి కమ్యూనిటీని మళ్ళీ అక్కడ ఫిల్ చేయాలి మనం. అది నేను చేస్తాను, అది నో ప్రాబ్లం. చేయండి. మీకు ఎవరు ఉన్నారో వాళ్ళకి అందులో ఉన్న ఎన్ని డీ కాయిన్స్ ఉన్నా, ఎన్ని బీసీడీ కాయిన్స్ ఉన్నా, క్యూ మన క్యూసీసీ కాయిన్ ఉన్నా, ఏది ఉన్నా సరే అది కొనుక్కున్న వాళ్ళకి అది ట్రాన్స్ఫర్ అవుతుంది విత్ స్పెషల్ బోనస్తో. Thank you. దాని రేటు అదంతా నేను మళ్ళీ చెప్తాను. దాన్ని ఇక్కడ ఐదు వందల రూపాయలు ఇస్తే ఐదు వందల రూపాయలు వాళ్ళకి వెళ్ళిపోద్ది. Thank you. అలాగే ఇండియా వైడ్గా ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి మనకి. ఈ ముప్పై రాష్ట్రాల్లో మనం ఒక కమాండ్ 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 చేసి మనం మన కంపెనీని ముందుకు తీసుకెళ్ళేటువంటి లీడర్స్ కావాలి. వీళ్ళకి నేను రెండు వందలు తీస్తున్నాను. వంద అన్నం సరిపోలేదు, లెక్కేశాను. ముప్పై రాష్ట్రాలు, కనీసం ఒక రాష్ట్రానికి ఆరుగురైనా ఉండాలి. అదంతా నేను అందులో పెట్టేస్తాను. ఆరుగురైనా ఉండాలి. కాబట్టి రెండు వందల మందిని మనం తీసుకుందాం. రేపు సెప్టెంబరు ఫస్ట్ వీక్లో అయ్యే మీటింగ్కి రెండు వందల మందిని, అంటే ఫస్ట్ లెవెల్ ఎంపీపీ ఇరవై ఐదు ఎవరైతే ఫిల్ చేస్తారో ముందుగా వచ్చిన వాళ్ళని మనం రెండు వందల మందిని తీస్తున్నాం. ఇలా విన్నర్స్ ఎవరైతే అయ్యారో వాళ్ళకి ఐదు డీ కాయిన్స్, ఐదు డీ కాయిన్స్ అంటే ఐదు రెండు పది, ఐదు మూడు పదిహేను, పదకొండు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే డీ కాయిన్స్ గిఫ్ట్గా దొరుకుతుంది ఈ మైనింగ్ కాయిన్స్. అంటే మన లెక్క ప్రకారం ఇది విన్ అయిన వాళ్ళకి నేను టెన్ థౌజండ్ పర్ మంత్ వచ్చేలాగా దాన్ని డిజైన్ చేశాను. అంత కాయిన్ మీకు రిలీజ్ అవుద్ది. అంటే ఐదు కాయిన్స్కి ఈ ఫిఫ్టీ థౌజండ్ యాభై వేల రూపాయలు మీకు మంత్లీ వచ్చేటట్టుగా అది మీకు ప్రోత్సహించి సపోర్ట్ చేస్తుంది, మీకు అద్భుతమైన ఆదాయం ఇస్తుంది. అలాగే స్టేట్కి తీసుకున్న వాళ్ళకి రెండు అంటే twenty thousand rupees every month అలా ప్లాన్ చేశాను. ఎందుకంటే మన దగ్గర ఉన్న మొత్తం కాయిన్స్ అన్నీ కూడా eighty ninety percent mining coins, ninety percent ఎవ్వరు ఇంతవరకు కాయిన్ని అలా చేయలేదు. దీన్ని ప్రపంచం అంతా తీసుకెళ్లే విధానం కూడా చేయలేదు. ఇప్పుడు రేపు దుబాయ్ తర్వాత మీరు చూస్తారు ఎలా ఉంటుందండి. మన కాయిన్ గురించి చెప్పుకుంటూనే ఉంటారు, అంత గొప్పగా డిజైన్ చేశాను. కాబట్టి ఇప్పుడు నేను ప్రకటించినటువంటి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.